సరైన రోడ్డు లేక వారు పడుతున్న ఇబ్బందులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి వివరించగా సాయంత్రానికి రోడ్డు నిర్మాణానికి అనుమతులు ఇచ్చేలా చర్యలు చేపట్టారు. ఈ సంఘటన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగింది. కానీ పాల్గొన్న ఒక సమావేశంలో విద్యార్థులు దీనికి సంబంధించి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేశారు. మానవతా దృక్పథంతో స్పందించాలని కోరారు. ఈ విషయంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చూపించిన చొరవ పట్ల పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
నా నుంచి పర్సనల్ రిక్వెస్ట్ సార్, మా ఊరికి రోడ్డు లేదు సార్. మళ్ళీ హేమావతి నుంచి రావడానికి మా ఊరికి రోడ్డు లేదు. మళ్ళీ గున్యాలి నుంచి మా ఊరికి రావడానికి కూడా రోడ్డు లేదు సార్. మొత్తం చాలా ఇబ్బంది పడుతున్నాం. అది మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం sir.
Madhu, can make a note. చేస్తాం.
Thank you so much, sir.
నిన్న మేము పవన్ కళ్యాణ్ సార్ని మీట్ అయ్యాము. అందరితో చాలా అంటే చాలా చక్కగా మాట్లాడారు మాతో. అంటే మా నాన్న ఎలాగో మనతో మాట్లాడతారో అలాగే పవన్ సార్ మనతో మాట్లాడారు. అందరికీ అన్ని 16 ప్లేయర్స్ కూడా 5 lakh, 5 lakh ఇచ్చారు మాకు. నిన్న నేను సార్కి, సార్, మా ఊరికి రోడ్డు లేదు సార్, మా ఊరు వాళ్ళు చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు సార్ అన్నప్పుడే, సరే అమ్మా, నేను చేపిస్తాను అన్నారు. ఒక్క రోజుకే మా ఊరికి రోడ్ శాంక్షన్ అయింది. నిజంగా సార్, మీలాంటి లీడరు మా దేశానికి నిజంగా చాలా అంటే చాలా అవసరం మాకు. మా ఊరికి రోడ్ శాంక్షన్ చేశారు. చాలా అంటే చాలా thank you so much, sir. మీ రుణం ఎప్పుడూ మా మీద ఉంటుంది sir. Thank you so much, sir.